పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉద్రిక్తతలు తలెత్తాయి. షాబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో ప్రజలు భారీ ఆందోళన చేపట్టారు. అవామీ యాక్షన్ కమిటీ నేతృత్వంలో కొనసాగుతున్న ఈ నిరసనలను అంతకంతకు ఉధృతమవుతున్నాయి. పాక్ ప్రభుత్వం దశాబ్దాలుగా తమను రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కుతున్నట్లు నిరసనకారులు తెలిపారు. 70 ఏళ్లకు పైగా పీఓకేలోని ప్రజలకు ప్రాథమిక హక్కులు కూడా కల్పించలేదని అవామీ కమిటీ నేత షౌకత్ నవాజ్ మీర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పీఓకేలో మౌలిక సంస్కరణలు తీసుకురావాలని, తమ 38 డిమాండ్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ షట్టర్ డౌన్ వీల్ జామ్ పేరుతో అవామీ యాక్షన్ కమిటీ సమ్మెకు పిలుపునిచ్చింది. ఈ క్రమంలో పీఓకేలోని పలు ప్రాంతాల్లో పౌరులు పాక్ బలవంతపు ఆక్రమణల నుంచి విముక్తి కల్పించాలని నినాదాలు చేస్తూ రోడ్లపైకి వచ్చేశారు. ప్రభుత్వం తమ డిమాండ్ల విషయంలో చర్చలు జరపటానికి ముందుకు రావాలని అవామీ యాక్షన్ కమిటీ కోరింది. అయితే ప్రస్తుతం తమ డిమాండ్లను పట్టించుకోకపోతే నిరసనలను మరింత తీవ్రం చేస్తామని హెచ్చరించింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తీవ్రమవుతుండటంతో ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పాక్ ప్రభుత్వం పీఓకేలో పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించింది. ఇంటర్నెట్ను నిలిపివేసింది. కశ్మీర్ విషయంలో భారత్పై నిత్యం విషం చిమ్మే పాకిస్తాన్ తమ ఆధీనంలోకి కశ్మీర్ ప్రాంత ప్రజల పట్ల ఎలా వ్యవహరిస్తోందో ఈ నిరసనలు ప్రపంచానికి చాటి చెబుతున్నాయి. అంతర్జాతీయ వేదికలపై కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించి భారత్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్న పాకిస్తాన్కు ఈ ఆందోళనలు ఇబ్బంది పెడుతున్నాయి. రాబో రోజులలో ఈ నిరసనలు ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం కూడా ఉంది. అలాగే దేశంలోని ఇతర సమస్యాత్మక ప్రాంతాల్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జనం తిరగబడే అవకాశం కూడా ఉంది.